హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్కి అనువైన భూమి అండి. ఇక ఈ ల్యాండ్ విస్తీర్ణం మొత్తం 37 ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ వీడియోకి సంబంధించిన అన్ని విషయాలు పూర్తిగా చెబుతాను, మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇక ఈ పొలం వచ్చేసరికి కావలి మైదుకూరు నేషనల్ హైవే 167BG నుంచి కేవలం 150 మీటర్ల డిస్టెన్స్లో 40 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఎంత వర్షం వచ్చినా సరే ల్యాండ్లోకి చక్కగా కారు వెళ్ళిపోతుంది. ఈ భూమికి సంబంధించి ఒక ఎంట్రన్స్ గేటు, పొలం చుట్టూరు ఫెన్సింగు, అలాగే 9 బోర్లు ఉన్నాయండి. ఒక్కో బోరు నుంచి 2 అంగుళాల డెలివరీ తోటి ఫుల్గా వాటర్ వస్తున్నాయి. వాటర్ కూడా మంచి స్వీట్ వాటరు. అలాగే అండర్ గ్రౌండ్ మొత్తం కూడా పైప్ లైన్ వేస్తున్నారు. ఫామ్ ల్యాండ్స్కి మంచి అనువైన భూమి. ఎటువంటి మొక్కలు పెట్టుకున్నా సరే డ్రిప్ ద్వారా నీటిని ఇచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే విలేజ్ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. అలాగే మండల హెడ్ క్వార్టర్ నుంచి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ భూమి అయితే ఉందండి. ఈ భూమిలో ఒక గెస్ట్ హౌసు, అలాగే లేబర్ షెడ్ కూడా ఉన్నవి. ల్యాండ్ మొత్తం కూడా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. అలాగే ప్లెయిన్ ల్యాండు. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే కావలి నుంచి కేవలం 30 కిలోమీటర్ దూరంలో, హైవేకి 150 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ల్యాండు. నెల్లూరుకి 80, ఒంగోలు నుంచి 110 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర వచ్చేసరికి 19 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.